హాయ్ హలో ఫ్రెండ్స్, మేము ప్రస్తుతానికైతే కొబ్బరి బొండాలు తాగుతున్నాం. ఇంకో మా బావగారు, నేను, ఏలియా మరి తాగుతున్నాం. ఇది Dilsukh Nagar metro pillar one five zero eight దగ్గర.
మీ పాప ఎట్లుంది రా, తగ్గిందా?
చాలా టేస్ట్ ఉంది.
కేరళ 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 కాయలంట కొబ్బరికాయలు.
మీరు కూడా
కేరళ
వీటిని కేరళ బొండాలని అంటున్నారు.
కలరా ఇటు తిప్పు
వాటర్ అయితే చాలా స్వీట్గా ఉంది. మీకు ఎవరైనా తాగాలనిపిస్తే వచ్చి తాగొచ్చు, చాలా బాగుంది ఇది.
అటు. సరే మ్యాచ్ ఫోన్ చేస్తా ఉండు. కరెక్ట్ కాని రావట్లేదు, మంచిది అన్నాడు. నాకు పైకి లేస్తారు మీలాగా.
మీరు ఎవరైనా తాగాలనుకుంటే రండి. ఇదో బ్రదరు ఫోన్ మాట్లాడుతున్నాడు బిజీగా. ఓకే, దిల్సుఖ్ నగర్ ఏరియాలో ఉంది. Metro pillar one five zero eight. చాలా స్వీట్గా ఉన్నాయి వాటర్.
వేడి చేసి తొందరగా దిగాలంటే ఇమీడియట్ కేరళ కొబ్బరికాయలు తాగాలి.
అది కొబ్బరి బొండం గురించి మా బావకు బాగా తెలుసు, దీని ప్రయోగాలు కూడా బాగా చెప్తాడు.
కే కేరళ కొబ్బరికాయలు అండి ఇవి. అంటే ఇమీడియట్లో చాలా ఉపయోగాలు ఉన్నాయి బావా.
దీనివల్ల ఉపయోగాలు ఏమైనా ఉన్నాయా? అవునా?
రాత్రికి రాత్రే బాడీ మొత్తం వేడి చేసుకొని చాలా ఇబ్బంది పడిన వాళ్ళకి ఒక్క కొబ్బరి బొండంతో, కేరళ కొబ్బరి బొండంతో ఇమీడియట్లో రిలీఫ్ పొందుతుంది. తర్వాత కూడా సెలవులో వెంటనే ఇమీడియట్లో దింపుతుంది.
ఓకే,
చచ్చిపోవాలి కానీ స్వీట్గా స్పీడ్గా తగ్గే కేరళ కొబ్బరికాయ.
పనిచేస్తాం. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా కావాలనుకుంటే రండి, తాగండి.
చూడండి, కొబ్బరికాయలు అంటే మళ్ళీ అన్నీ ఒకలాగా ఉంటాయి అనుకోగలరు. ఈ రెడ్ కలర్లోనే ఉంటాయి. ఈ ఈ కాయలు మాత్రమే ఇమీడియట్లో మనకి రిలీఫ్ ఇస్తాయి. ఓకే.
Bye bye friends.